మెడికల్ కాలేజీలపై వైసీపీ పోరాటం చేయడం హాస్యాస్పదం అని ఏపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్. కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లు అమ్మే జీఓ 108ను ఆనాడు తెచ్చింది వైసీపీ కాదా అని ఆయన ప్రశ్నించారు. 50% సీట్లు అమ్మాలని చూసింది వైసీపీ కాదా అని అన్నారు. జగన్ సీట్లు అమ్మాలని చూస్తే నేడు చంద్రబాబు ఏకంగా కాలేజీలను అమ్మేశాడని కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఎన్ఆర్ఐ కోటా అని, మేనేజ్మెంట్ కోటా అని సీట్లు అమ్మడం దేశంలో ఎక్కడ లేదని, ప్రైవేట్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే వెనక్కి తీసుకోవాలని, అలాగే జీఓ 108ను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కాంగ్రెస్ను దెబ్బకొట్టేందుకు దేశంలో బీజేపీ ఓట్ చోరీ చేసిందని కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు.
ప్రైవేట్ మెడికల్ కాలేజీకి సంబంధించి మామూలుగా ఒక 100 సీట్లు ఉంటే 50% సీట్లు పేదవాళ్ళకి ఇస్తారు, వాటిని కన్వీనర్ కోట అంటాం. రిమైనింగ్ 35% సీట్లు మేనేజ్మెంట్ కోట, 15% సీట్లు ఎన్ఆర్ఐ కోట అంటాం. ఈరోజు government medical college central sponsored schemes కింద ఆంధ్రప్రదేశ్కి 3 కాలేజీలు వచ్చాయి. మిగతా కాలేజీలన్నీ కూడా స్టేట్ ఫండ్తో స్టార్ట్ చేశారు. మొత్తం బడ్జెట్ 8,000 కోట్లతో స్టార్ట్ చేస్తే, ఈరోజు ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు మీరు ప్రశ్నిస్తున్నారు ఏమని, ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారు, ప్రైవేట్ పరం చేయడం వల్ల పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసేదాన్ని ఖండిస్తుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకదానికి సూటిగా సమాధానం చెప్పాలి. ఈ GOMS number 108 19/7/2023, 19/7/2023 అంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉంటే, ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు. Rajiv Institute of Medical Sciences Ongole ఉంది, రిమ్స్ కడప ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లోనే దాదాపు 10-11 మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి ఈ యొక్క పేద విద్యార్థులకు వైద్య విద్యని దగ్గర చేసినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు మీరు రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ తెలీదు, డాక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలీదు జనాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ కట్టాడు, సంతోషం. కట్టిన తర్వాత ఒక జీవో తీసుకొచ్చాడు. ఏమని తీసుకొచ్చాడంటే, permitted government medical college from the academic year of 2023 and 24. ఈ యొక్క మెడికల్ కాలేజ్ ఏదైతే 23-24 అకాడమిక్ ఇయర్ నుంచి ప్రారంభించేటటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో ఎంబీబీఎస్ సీట్లకి ఫీజు నిర్ధారించాడు. దీని ఒకసారి చూడండి, నేను చెప్తాను.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే 100% సీట్లని పేద విద్యార్థుల కోసం మీరు కట్టి పేద విద్యార్థులకు వైద్య విద్యను దగ్గర చేయాల్సినటువంటి ఆలోచన మీకు ఉంటే, ఈరోజు name of the medical college government medical college Eluru, name of the medical college government medical college Machilipatnam, government medical college Nandyal, government medical college Rajahmundry, government medical college Vizianagaram. వీటిల్లో 50% సీట్లని ఏదైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీకి లాగానే ఏ కేటగిరీకి 15,000 రూపాయలు ఫీజు నిర్ణయించారు, మేనేజ్మెంట్ కోటా బి కేటగిరీకి 12 లక్షల రూపాయలు ఫీజు నిర్ణయించారు, ఎన్ఆర్ఐ కోటాకి 20 లక్షల రూపాయలు ఫీజు నిర్ణయించారు. అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మీరు ప్రభుత్వ సొమ్ముతో కాలేజీలు కట్టి నడపాల్సింది పోయి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముకోవాలనేటటువంటి దారుణమైనటువంటి ఆలోచన, పేద విద్యార్థులకు సంబంధించి ఉచితంగా వైద్య విద్యను అందించాలనేటటువంటి ఆలోచన పక్కన పెట్టి, ఆ ఆలోచన తుంగలో దొక్కి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా సీట్లను ప్రవేశపెట్టింది ఎవరు? దీనికి స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సీట్లు అమ్మడం మొదలు పెడితే చంద్రబాబు గారు ఏకంగా కాలేజీలు అమ్మడం మొదలుపెట్టాడు. కాబట్టి ఎక్కడ చూసినా విత్తనం, అవినీతికి విత్తనం, అవినీతికి బాటలు ఎక్కడ మొదలయ్యాయంటే వాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా మనం సీట్లు అమ్మాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు గోల్ చేస్తున్నాడంటే ఆయనకి అమ్మడం అనేది ఆయన ఒక్కడే చేయాలి. మద్యం అమ్మినా ఆయన అమ్మాలి, ఇసుక అమ్మినా ఆయన అమ్మాలి, మెడికల్ సీట్లు అమ్మినా ఆయన అమ్మాలి, ఫిష్ ఆంధ్ర పేరుతో చేపలు అమ్మినా ఆయన అమ్మాలి, లేదా ఆర్బీకేలు యూరియా ఆయన అమ్మాలి, పురుగు మందులు ఆయన అమ్మాలి. అంటే అదేదో ప్రభుత్వము సుపరిపాలన పక్కన పెట్టి ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్లనే పేద విద్యార్థులకు అవసరమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీట్లకు మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా పెట్టి ఒక్కో సీటుని 20 లక్షల రూపాయల లెక్కన అమ్మేదానికి జీవో ఇచ్చి అమ్మిన వ్యక్తి ఆల్రెడీ, ఎందుకంటే 23లోనే అడ్మిషన్ స్టార్ట్ అయినాయి.